హలో గైస్, అండ్ ఈరోజు ఏంటి అంటే కనుక నేను రీసెంట్గానే నా ఫ్రెండ్స్ I mean నా ఫ్రెండ్తో కలిసి నేను Korukonda trip కి అయితే వెళ్ళడం జరిగింది. సో మన రాజమండ్రికి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను అనమాట. సో అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి మనకి వెళ్ళే స్టెప్స్ అనేవి కొంచెం వెళ్ళే కొద్దీ క్రాస్ I mean మెట్టులో మన పాదంలో సగం ఉంటుందన్నమాట. సో ఎక్కడం చాలా కష్టం. ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. పిల్లలు మేమే ఎక్కలేకపోయామంటే ఇంక పెద్దవాళ్ళు ఇంకా ఎలా ఎక్కుతారో చెప్పండి. సో ఆ వ్లాగ్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, చూసేయండి, ఓకేనా.
సో మనకి టెంపుల్ యొక్క అవుట్లుక్ అయితే బయట మనకి ఇలా కనిపిస్తుందండి. సో మేము ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, గజస్తంభం కనిపిస్తుందా మీకు? సో మేము అలా వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం కదా, మేము డైరెక్ట్ కొండ ఎక్కేద్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. కానీ అక్కడ పంతులు అలా కాదమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గరుడ దేవుని పర్మిషన్ అడిగినట్టు మీరు అక్కడ దర్శనం చేసుకుని అప్పుడు మీరు ఉత్తరం సైడు వెళ్ళాలన్నమాట. ఉత్తరం సైడ్ తలుపులు ఉంటే ఆ సైడ్ మీరు కింద మళ్ళీ ఆంజనేయ స్వామిని అండ్ అలాగే గణపతి దేవుని కూడా దర్శనం చేసుకుని మనం మెట్లు ఎక్కడం అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో మాకు ఫస్ట్ టైం కదండి, ఒక ముసలాయన అయితే మా మీద కొంచెం సీరియస్ అయ్యారు. సో ఫస్ట్ టైం అంటే అని చెప్పేసి అంటే మాకు అంత క్లియర్గా చెప్పారండి. సో నేనేంటంటే ఇంకా షూట్ చేయలేదు మెట్లు ఎక్కేటప్పుడు, ఎందుకంటే మొబైల్స్ కూడా తీసుకువెళ్ళకూడదంట గర్భగుడిలోకి, వీడియోస్ కానీ ఎటువంటి షూట్స్ చేయొద్దు అని చెప్పేసి చెప్పారనమాట మాతో అయితే. సో నేను పైకి వెళ్ళిపోయిన తర్వాత మేమంతా దర్శనం అంతా ఒక వన్ అవర్ పట్టిందండి. మేము దర్శనం చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం అనమాట. సో దర్శనం బాగా అయిందండి. అండ్ అలాగే దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న ఎవరికీ తెలియకుండా నా ఫ్రెండ్ని చూడమని చిన్న చిన్న వీడియోస్ అండ్ అలాగే మిగతా వాళ్ళు కూడా ఫొటోస్ అనేవి తీసుకోవడం జరిగింది పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత. సో ఇక్కడ ఏంటి ఈ కొండ యొక్క విశిష్టత ఏంటి అనేది మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హాయ్ చెప్పు.
అండ్ అలాగే నేను షేర్ చేసిన వీడియోస్ వ్లాగ్స్ అనేవి చూసి ఎంజాయ్ చేయండి.
హాయ్.
అండ్ అలాగే నేను చెప్పేది కూడా తెలుసుకోండి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయ యొక్క చరిత్ర ప్రకారం ఏంటంటే ఇది మనకి దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలండి పురా పురాతనమైన కొండ అనమాట. ఈ కోరుకొండని అనే పేరు అనేది మనకి ఎలా ఏమని అర్థం చేసుకోవాలి అంటే కనుక కోరుకొండ అనే ఊరి పేరు అనేది మనకి కోరికలు తీర్చే కొండ అని అర్థం అంటండి ఇక్కడ చెప్పిన దాని ప్రకారం అయితే. అండ్ అలాగే మనకి ప్రధాన దైవంగా ఎవరిని కొలుస్తామంటే మనం ఇక్కడ లక్ష్మీదేవితో కలిసి ఉన్న నరసింహస్వామిని ఇక్కడ పూజిస్తారనమాట. అందువల్ల ఆయన్ని ఏమని పిలుస్తారంటే సాత్విక నరసింహగా పిలువబడుతుందనమాట. అండ్ అలాగే ఈ కొండపైన మనకి చేరడానికి దాదాపుగా ఏడు వందల మెట్లు అయితే ఉండడం జరుగుతుందండి. ఆ మెట్లు కూడా మనకి ఫ్లాట్గా అయితే ఉండవన్నమాట, ముక్కలు ముక్కలుగా. అండ్ అలాగే మన పాదంలో సగము నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాను చూడండి వీడియోలో, అలాగే మనకి ఉంటాయన్నమాట. మెట్లు మనం ఎక్కే కొద్దీ కూడా లాంగ్ అయిపోతాయి స్టెప్స్ అనేవి. ఒక మెట్టుకు ఒక మెట్టుకి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది, మనం ఎక్కలేమన్నమాట. మన థైస్ అనేవి చాలా పెయిన్ వచ్చేస్తాయి ఒక టెన్ మెట్లు, I mean ten steps ఎక్కేసరికి. అలాంటిది మేము ఏడు వందల మెట్లు ఎక్కామంటే అసలు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా టెంపుల్ అనుకుంటే ఎక్కేసాము. ఇంకా దేవుని తలుచుకుని అలా అయితే దర్శనం అయితే బాగా జరిగిందనమాట. అండ్ అలాగే మనకి ఈ క్షేత్రాన్ని కూడా, ఈ ప్రదేశాన్ని మనం ఆ వైష్ణవ దివ్యక్షేత్రంగా కూడా మన పరిగణిస్తారండి. అండ్ అలాగే గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఏంటంటే మనకి ఏమైనా సమస్యలు ఉంటే దాని నుండి మనకి విముక్తి కలుగుతుందనే ఒక ఉద్దేశంతో ఇక్కడ అందరూ నమ్ముతారనమాట భక్తులందరూ. అండ్ అలాగే ఈ టెంపుల్ని ఎప్పుడు ఏ ఏ రోజుల్లో ప్రత్యేకంగా చేస్తారు అంటే పాల్గొని శుక్ల ఏకాదశి నాడు కళ్యాణోత్సవం మరియు ఉగాది పండుగలను ఇక్కడ ఘనంగా జరుపుతారంటండి కోరుకొండలోని. అండ్ అలాగే ఈ గ్రామంలో కొండపై ఉన్న ప్రధాన ఆలయంతో పాటు మనకి కొండ దిగువన కూడా మరొక నరసింహస్వామి ఆలయం కూడా ఉందండి. మనకి కొండ పైన ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మనకి నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉండడం అనేది జరుగుతుంది ఆలయం అనేది. కింద ఒక ఆలయం ఉంటుందండి, పైన కూడా ఒక ఆలయం ఉంటుందన్నమాట. మనం పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంటే కనుక కింద ఉన్న గరుడ స్వామిని అండ్ అలాగే నరసింహస్వామిని కూడా మనం దర్శనం చేసుకుని అప్పుడు మనం పైకి వెళ్ళి పైన ఉన్న దేవుని కూడా మనం దర్శనం చేసుకోవాలన్నమాట. అట్ the same time ఏంటంటే మనకి టైమింగ్స్ వచ్చేసి అంటే ఇక్కడ మనకి మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకే ఉంటుందండి. ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఏ పూజలు అనేవి చేయరనమాట. మార్నింగే మనం వెళ్తే మంచిది. ఇంకోటి వింటర్లో వెళ్ళినా పర్లేదు కానీ మనకి సమ్మర్లో వెళ్ళినప్పుడు మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. ఎండకి ఏంటంటే మన చెప్పులు కూడా వేసుకుని ఎక్కకూడదు అనమాట కొండపైకి, ఓకేనా. సో నాకు తెలిసినంత వరకు ఈ గుడి యొక్క చరిత్ర అయితే ఇదనమాట. అండ్ అలాగే అక్కడ మేము అదంతా దర్శనం చేసుకున్న తర్వాత మేము కొన్ని నా ఫ్రెండ్స్తో అయితే I mean నా ఫ్రెండ్తో అయితే నేను కొన్ని పిక్స్ అనేవి తీసుకోవడం జరిగింది. అది కూడా పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత అనమాట. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. అది ప్రసాదం కింద భావిస్తారనమాట.
ఫైనల్ వ్లాగ్ అయితే ఇదండి. ఎక్కువ క్లిప్స్ ఏం తీయలేదు, తెలిసిందే కదండి. మ్యాక్సిమం ఫొటోస్ కానీ క్లిప్స్ కానీ తీయనివ్వరు. నేను అవేవో ఉన్నవే కొద్దిగా తీసాను, అవే షేర్ చేశాను అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.